రోషిని వాళ్ళ మామయ్య అయితే మలేషిని మలేషియా నుండి తెచ్చినవన్నీ చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాలు కొబ్బరి బండాలు తీసుకొని వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే రేయ్ చూడరా చూడు, రోషిని వాళ్ళ మామయ్య మలేషియా నుండి ఏమేమి తెచ్చారో చూడరా అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోషిని అది చూసి షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న బాలు అయితే అవి చూసి ఏంటి ఏం తెచ్చారు, బట్టలు బ్రాస్లెట్లు అంతే కదా, ఇందులో ఏం గొప్ప ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఏంటి ఈ కొబ్బరి బొండాల అబ్బాయి కొబ్బరి బొండాల మాటలు మాట్లాడుతున్నాడు, మలేషియా నుండి తెచ్చినవి కూడా ఇతనికి అర్థం కావటం లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి నా చేతిలో కొబ్బరి బొండాలు ఉంటే నేను కొబ్బరి బొండాలు అమ్మేవాడిని అయిపోతానా, అయితే నా చేతిలో మటన్ ఉంటే మటన్ అమ్మేవాడిని అయిపోతానా ఏంటా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మలేషియా మామయ్య ఇలా అంటూ ఉంటాడు, మటన్ అమ్మేవాడంటే ఆసామాసా అనుకుంటున్నావా ఏంటా, దానికి ఒక ఆర్ట్ ఉంది, మటన్ కొట్టడం చాలా కష్టం నీకు తెలుసా అని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి మటన్ కొట్టడం చాలా కష్టం అంటున్నావు, నిన్ను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, మలేషియాలో నువ్వేమైనా మటన్ షాప్లో పనిచేస్తావా ఏంటా, మటన్ గురించి మటన్ షాప్ గురించి అంత బాగా చెప్తున్నావని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిని అలాగే వాళ్ళ మామయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బాలు అయితే నువ్వు మటన్ షాప్లో పనిచేసేవాడివే కదా అని చెప్పి అతన్ని అనుమానిస్తూ ఉంటాడు. అది చూసి ప్రభావతి కూడా షాక్ అవుతుంది. Please subscribe our channel.